ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక వీడియో ఏంటంటే, సో నేను ప్రీవియస్ ఒక వీడియోస్లో నేను లేత మటన్కి ముదురు మటన్కి డిఫరెన్స్ అయితే చెప్పాను. సో కొంతమంది ఏం చేశారంటే కామెంట్స్లో లేత మటన్ ఏ విధంగా ఉంటుందన్నా, ముదురు మటన్ ఏ విధంగా ఉంటుందన్నా క్లియర్గా చెప్పునా అని చెప్పారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే, ముదురు మటన్ అంటే ఈ విధంగా కొద్దిగా రెడ్డిష్గా, షేడిష్గా, రెడ్డిష్గా ఉంటుంది. సో పిక్చర్లో ఉన్నట్టుగానే సో ముదురు మటన్ హార్డ్గా ఉంటుంది. సో అదేవిధంగా మీకు ఇన్ కేస్ లేత మటన్ ఎలా చెక్ చేసుకోవాలన్నా అంటే, లేత మటన్ అంటే ఈ విధంగా లైట్ పింక్ కలర్లో ఉంటుంది. సో చూడ్డానికి భయం కాకుండా కొద్దిగా లైట్గా పింక్ కలర్లో ఉంటుంది. సో అది వచ్చి లేత మటన్ అనమాట. సో ఇది చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది, బాయిల్ అయిపోతుంది. సో చూడండి, ఒక లెగ్ పార్ట్లో మీకు చూపిస్తాను లేత మటన్ ఏ విధంగా ఉంటుంది చూడండి. సో చూసేదానికి ఒక అట్రాక్టివ్ కలర్లో చూసేదానికి ఎంత బాగుంటుందో, దీన్ని కుక్ చేసిన తర్వాత త్వరగా కుక్ అయిపోతుంది. ప్లస్ హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ధైర్యంగా తినొచ్చు ఫ్రెండ్స్. సో దీంట్లో ఎక్కువ లవణాలు ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి, సో విటమిన్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం లేత మటన్ని ప్రిఫర్ చేయండి. డైజెషన్ ఉన్న వాళ్ళు దీన్ని తినొచ్చు. సో చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ధైర్యంగా మీరు దేమైనా చేసుకుని తినొచ్చు. సో అదే మీకు లేత మటన్ మీకు నార్మల్ షాప్లో లేత మటన్ ఉండేటప్పుడు మీకు ఏ విధంగా కనుక్కోవాలంటే ఈ కలర్ చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత లైట్గా ఉంది కదా. సో ఇది త్వరగా బాయిల్ అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎంత చూసేదానికి ఒక కలర్ అట్రాక్టివ్గా, సో ఏం లేకుండా ఉంది చూడండి. సో ఈ విధంగా ఇది లేత మటన్ అనమాట, చాలా ఈజీగా కుక్ అవుతుంది. ప్లస్ గ్రేవీస్ కానీ అవి చూసుకోవచ్చు. అదే ముదురు మటన్ అయితే చూడండి, ఈ అన్న ఇప్పుడు ముదురు మటన్ చూడు, ముదురు గొర్రె కోసాడు, ఏ విధంగా ఉంది చూడండి, ఎంత రెడ్డిష్గా ఉంటుంది చూడండి. ఇది త్వరగా బాయిల్ కాదు అస్సలు. మీరు ఎంత చేసినా దానికి ఒక లేత మటన్కి 15 మినిట్స్ అయితే దీనికి 1 అవర్ కూడా అవ్వచ్చు బాయిల్ అవడానికి, అంత హార్డ్గా ఉంటుంది. బట్ ప్రైస్ వైజ్ సేమ్, దాంట్లో మాత్రం కాంప్రమైజ్ కారు, సేమ్ అదే. సో అది 700 750 రూపీస్ అంటే ఇది కూడా అంతే, 750 800 రూపీస్, 700 రూపీస్. అందులో చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏమారిపోకండి. వెళ్ళి షాప్లో ఒక 10-15 మినిట్స్ స్పెండ్ చేసైనా అది లేతదా ముదురుదే చెక్ చేసి మీరు కొనండి. ఎందుకంటే అంత అమౌంట్ పెడుతున్నారు కాబట్టి డిసప్పాయింట్ అయ్యారంటే వేస్ట్ ఫ్రెండ్స్. చూడండి ఇంత రెడ్డిష్గా ఉందా, ఇది వచ్చి ముదురు మటన్, హార్డ్ మటన్, ఎక్కువ ఉడకదు, దీంట్లో అస్సలు ఏం ఉండదు. సో లైట్ మటన్, లేత మటన్ అంటే ఈ విధంగా ఉంటుంది. సో మీరు అనుకోవచ్చు లేత మటన్ అంటే వయసు తక్కువ ఉండే గొర్రెని పొట్టేల్ని మీరు కోస్తారేమో అని, ఆ విధంగా అయితే కాదు ఫ్రెండ్స్. ఒకవేళ డేస్ 15, 20 కేజీలు, 30 కేజీలు పొట్టేలైనా సేమ్ ఆ విధంగానే ఉంటుంది. సో ఈ విధంగా లైట్ పింక్ కలర్లోనే ఉంటే చెక్ చేసి మీరు కొనండి. ఈ విధంగా హార్డ్గా ఉంటే తీసుకోవద్దండి. సో టేస్ట్ వైజ్ సేమే, కానీ కొద్దిగా కుకింగ్ డిఫరెంట్, కొద్దిగా చేంజ్ చేసుకుని కుక్ చేస్తే టేస్ట్ అనేది ఒకటే. కానీ డైజెషన్ ఉన్న వాళ్ళు అసలు ప్రిఫేర్ చేయొద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. ఇంకా నేను ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను. సో thank you friends, నా వీడియో కంటిన్యూస్గా వాచ్ చేసినందుకు thank you friends. కంటిన్యూస్గా వాచ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి, నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you friends, bye.